This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Shirdi Saibaba గొప్పతనం ఏంటి, ఆయన ప్రత్యేకత ఏంటి, ఆయన లీలలేంటి, తాను ఒక వ్యాపారవేత్తగా ఒక కాంట్రాక్టర్గా రాణించడానికి షిరిడి సాయిబాబా అందించిన ఆశీస్సులేంటి, S S R Crest Engineers Construction Company అధినేత పవన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బాబాను నేను కొలుచుకుంటాను, తలుచుకుంటాను. నైన్టీన్ నైంటీ త్రీలో ఒకరోజు, అంటే నా ఆలాపన కావచ్చు, నాకు కనిపించాడు. కనిపించి రమ్మన్నాడు. అదే రోజు అనుకోకుండా ఒక వ్యక్తి వచ్చి మీరు పోయిన రా అన్నాడు. అంటే నేను పోలేదు అన్న. అదే రోజు ఆయన ఉండి నా వెహికల్ తీసుకొని వెళ్ళండి, నాకు అప్పుడు కార్ లేదు, నా వెహికల్ తీసుకొని మీరు వెళ్ళిపోండి అన్నాడు. నేను మా బ్రదరు ఫ్యామిలీస్తో వెళ్ళి ఒక రెండు మూడు రోజులు, అప్పుడు షిరిడి పోవడం అంటే మూడు నాలుగు రోజులు ఎంజాయ్ చేసేవాళ్ళం. ఔరంగాబాద్ పోవడం, అక్కడ పోవడం, ఇక్కడ పోవడం, అట్లా పోయి అప్పటి నుంచి నాకు కొన్ని సమస్యలు కూడా, సమస్య వచ్చినప్పుడు సమస్య మనమే సాల్వ్ చేయాలి, కానీ ఒక థర్డ్ పార్టీ మీద బరువు పెడితే మనం కొంచెం తేలికవుతాం. సో మనలో శక్తి పెరుగుద్ది అప్పుడు. సో అన్నిటికీ ఆయన ఉన్నాడు తీయని మనం ముందు పోతాం అట్లా. సో ఆ విధంగా నాకు I felt very happy and యాక్చువల్గా నాకు ఒక డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ నాకు ఒక ఫీలింగ్ కూడా ఉన్నది. సో ఆల్వేస్ జరుగుతుంది, మంచి జరుగుద్ది అనేది. లెక్క చెప్పాలంటే అయి ఉంటాయి, ఓ పాతిక సార్లు అయి ఉంటుంది. ఎప్పుడు దర్శనము కాలేదు, ఇబ్బంది అయింది అనేది లేదు. ఏదో రకంగా మనం వెళ్ళడం, ఆయన పిలవడం, పోవడం, కలవడం అన్నీ అయిపోతాయి. బట్ ఒక్కటి ఏంటంటే ఏ ఒక్కసారో ఏమో నేను ఒంటరిగా వెళ్ళాను, నేను మా ఆవిడ తప్ప. ఎప్పుడు కూడా ఎక్కువ భాగం కొత్త వాళ్ళని తీసుకెళ్తా నా ఖర్చులతో, సొంత ఖర్చులతోటి కొత్త వాళ్ళను, చిన్న పిల్లలు స్టూడెంట్స్ కానీ, లేకపోతే అట్లే మా అత్తగారు వాళ్ళు వీళ్ళు అట్లా ఎవరన్నా ఒకరు తెలిసిన వాళ్ళని, కొంచెం వాళ్ళు పోలేరేమో అన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళిపోతాడు. చాలా మందిని తీసుకెళ్ళినా అంటే అది ఆనందం ఉంటుంది, తప్పకుండా ఆనందం ఉంటుంది. తన షిరిడే తెలియదు, ఖర్చుతో కూడింది, సమయంతో కూడింది అనుకున్నప్పుడు వాళ్ళని నేను కంఫర్టబుల్గా నా కార్లో కానీ ఫ్లైట్లో కానీ తీసుకొని పోయేటప్పుడు వాళ్ళు they feel డెఫినెట్గా నాకు వచ్చిన తర్వాత కూడా సార్ మీ వల్లనే దర్శనం అయింది, నేను మీ వల్లనే పోయినా అనేది ఒకటి అంటారు కదా, that is enough, that is enough. తర్వాత మా దగ్గర డ్రైవర్లు కానీ స్టాఫ్ కానీ వెళ్తుంటారు కదా, వాళ్ళు అప్పుడప్పుడు సహాయం కోరుతారు, చేతనంత చేస్తాం వాళ్ళ అవసరాన్ని.